హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఈ రోజుటి వీడియోని ఈ విధంగా అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ వీడియో వచ్చేసి మనకి ఇంట్లోనే మనము ఎలాంటి కెమికల్స్ లేకుండా కుంకుమని ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేసి ఈ రోజుటి వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. మనము ఎక్కువ ఇంగ్రీడియంట్స్తో ఏమీ కాకుండా ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్ తోటే ఎలాంటి కలర్స్ లేకుండా కెమికల్స్ లేకుండా మనము ఇంట్లోనే కుంకుమనైతే తయారు చేసుకుందాము. చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలోనే మనము కుంకుమనైతే తయారు చేసుకోవచ్చు. మనము కుంకుమ అయితే బయట నుంచి తీసుకొచ్చినప్పుడు మనం అది ఫేస్ మీద పెట్టుకున్నప్పుడు ఒక్కొక్కరికి పడుతుంది, ఒక్కొక్కరికి పడదు. ఎందుకంటే దాంట్లో కెమికల్స్ ఉంటాయి కాబట్టి ఆ కెమికల్స్ కలిపినటువంటి కుంకుమని మన ఫేస్ మీద పెట్టుకున్నప్పుడు అక్కడ మనకి దురద లాంటిది రావటం, అదేవిధంగా మనకి ఎలర్జీస్ అయితే వస్తూ ఉంటాయి. అదేవిధంగా మనకి పెట్టుకున్న ప్లేస్ అంతా కూడా అదేవిధంగా మచ్చలాగా పడిపోతుంది. ఎందుకంటే కొంతమంది కుంకుమలో కలర్ అనేది కలుపుతారు. ఆ కలర్ వల్ల మన ఫేస్ మీద అదే విధంగా మచ్చ అనేది పడిపోతుంది. అలా మచ్చ ఏమి పడకుండా మనము చాలా సింపుల్గా ఇంట్లో ఎలాంటి కెమికల్స్ లేకుండా కుంకుమనైతే తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఇక్కడ కప్పు కప్పు మెజర్మెంట్స్ తోటి నేను కుంకుమనైతే ఏ విధంగా తయారు చేసుకోవాలనేసి ఇక్కడైతే చెప్తున్నాను. ఇక్కడ మనకి సీసపు కప్పు ఉంటాయి కదండి, పాయసం తాగే కప్పులు. ఆ కప్పు తీసేసుకొని ఆ కప్పులోకి ఇక్కడ నేను ఒక కప్పులోకి నాలుగు భాగాలు అయితే మనము మూడు భాగాలు పసుపునైతే తీసుకోవాలి. అదేవిధంగా ఆ ఒక భాగం వచ్చేసి మనము ఇక్కడ సోడా ఉంటుంది కదండి, తినే సోడా ఉంటుంది, సోడా ఉప్పు. ఆ సోడా ఉప్పునైతే తీసేసుకోవాలి. సోడా ఉప్పు తీసుకోవాలండి, బేకింగ్ సోడా కాదు. ఎందుకంటే మనకి బేకింగ్ సోడా వేరు, అదేవిధంగా సోడా ఉప్పు కూడా వేరు కాబట్టి ఇక్కడ మనమైతే మనం దోశల్లోకి వాడుకుంటూ ఉంటాం కదా, దాంట్లో అది ఆ సోడా ఉప్పునైతే తీసేసుకోవాలి. ఇక్కడ నేను ఈ పసుపులోకి ఈ సోడా ఉప్పునైతే తీసేసుకుంటున్నాను. చూసారు కదా, ఇప్పుడు మనకి ఈ సోడా ఉప్పు వేసిన తర్వాత కప్పు అంతా కూడా ఫుల్ అయిపోయింది. ఈ విధంగా మనము ఒక కప్పుతోటి కుంకుమనైతే తయారు చేసుకోవచ్చు. మనము పసుపుతో, ఇంట్లో ఉన్న పసుపుతోనే మనము మనము ఆడించుకుంటూ ఉంటాం కదండి పసుపు కొమ్ములతోటి. ఆ పసుపుతోటి ఇక్కడ మనం కుంకుమనైతే తయారు చేసుకున్నాం అనుకోండి, మనకి ఎలాంటి కెమికల్స్ లేకుండా మనము ఇంట్లో తయారు చేసుకున్నాం అనుకోండి, మనకి ఎలర్జీస్ అసలు రాదు. అదేవిధంగా మనం పెట్టుకున్న ప్లేస్ అంతా కూడా మచ్చపడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మనకి ఇంకా శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది కాబట్టి శ్రావణ మాసం కానీ కార్తీక మాసంలో కానీ మనకి మనం బయట ముగ్గులు పెట్టేటప్పుడు తప్పకుండా మనము ముగ్గుల్లో కుంకుమ, పసుపు కుంకుమ అనేది వేస్తూ ఉంటాం కదా, అలా అయినా యూజ్ చేసుకోవడానికి మనము ఈ విధంగా కుంకుమని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేను మొత్తం కూడా ఈ విధంగా ఒక మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఈ మిక్సీ జార్లోకి ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నేను ఒక లెమన్, హాఫ్ లెమన్ ఉంటుంది కదా, హాఫ్ లెమన్ని ఈ విధంగా దీంట్లోకి నేను ఫస్ట్ అయితే పిండుకుంటున్నాను. ఫుల్ లెమన్ మొత్తం కూడా మనకి ఇక్కడ పడి పడుతుంది కాబట్టి ఇక్కడ నేను ఫస్ట్ అయితే ఒక హాఫ్ లెమన్ మటుకే పిండుకొని ఇక్కడ ఫస్ట్ మనము మిక్సీకి అయితే పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనము ఇంకా దీంట్లోకి ఏమి కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మనము మిక్సీకి పట్టంగానే మనము కుంకుమ అనేది మనకి ఇక్కడ పసుపు అనేది మనకి రెడ్ కలర్లోకి అయితే వచ్చేస్తుంది. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా మిక్సీకి పట్టేసిన తర్వాత మనకి ఈ కలర్లోకి అయితే వచ్చింది. మిగతా హాఫ్ లెమన్ కూడా పిండుకొని మనము మిక్సీకి పట్టుకున్నాం అనుకోండి, ఇంకొంచెం కలర్ అయితే చేంజ్ అవుతుంది. అదేవిధంగా మనకి ఇక్కడ ఒక పసుపు కుంకుమలోకి మనకి హాఫ్ కప్పు తినే సోడా, అదేవిధంగా ఒక లెమన్, ఈ మూడింటితోటే మనకి కుంకుమనైతే తయారు చేసుకోవచ్చు. ఇది మనకి వన్ మంత్ టూ మంత్ వరకు టూ మంత్స్ వరకు అయితే ఉంటుంది. మళ్ళీ కావాల్సి అయిపోయినప్పుడు మళ్ళీ కావాలి అనుకున్నప్పుడు మనము ఈ విధంగా కుంకుమని తయారు చేసుకోవచ్చు. ఎలాంటి కెమికల్స్ లేకుండా మనము సింపుల్గా ఇంట్లోనే ఈ విధంగా అయితే కుంకుమని తయారు చేసుకోవచ్చు. చూసారు కదా, ఇక్కడ నేను రెండోసారి కూడా మిక్సీకి అయితే పట్టుకున్నాను. ఆ హాఫ్ లెమన్ కూడా పిండుకొని ఈ విధంగా పట్టేసిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే మొత్తం కూడా ఈ విధంగా తీసుకుంటున్నాను. మనము ఇదంతా కూడా ఒక వన్ అవర్ పాటు ఎండలో అయితే ఆరబెట్టుకోవాలి. అప్పుడే మనకి కొంచెం పొడి పొడిగా అయితే వస్తుంది. ఎందుకంటే ఇక్కడ మనము ఇది నిమ్మకాయ పిండుకున్నాం కాబట్టి కొంచెం తడి తడిగా ఉంటుంది. మనకి కొద్దిగా పొడి పొడిగా రావాలి అనుకుంటే మనం దీన్ని ఎండలో అయితే పెట్టుకోవాలి. అందుకోసం అనేసి ఇక్కడ నేను ఒక వన్ అవర్ పాటు దీన్ని ఎండలో అయితే ఆరబెట్టుకున్నాను. మరి ఎక్కువసేపు ఎండలో పెట్టాల్సిన అవసరం ఏం లేదు, ఎందుకంటే వన్ అవర్ లోపు మనకి ఆరిపోతుంది. ఆల్రెడీ మనకి కలర్ అనేది కుంకుమ రెడ్ కలర్లోకి వచ్చింది కాబట్టి ఇక్కడ మనకి ఎండలో ఎక్కువసేపు కూడా పెట్టాల్సిన అవసరం ఏం లేదు. ఇందులోకి మనకి మెయిన్ ఇక్కడ మనకి ఇదైతే జవ్వాది పౌడర్ అయితే మనకి కిరాణా షాపుల్లో అయితే తప్పకుండా దొరుకుతుంది. పూజ సామాను షాపుల్లో అయినా సరే మనకి ఇది దొరుకుతుంది. ఈ కుంకుమలో మనం ఇది కలుపుకున్నాం అనుకోండి, మనం పెట్టుకున్న ప్రతిసారి కుంకుమ కూడా మంచి స్మెల్ అనేది వస్తుంది. అదేవిధంగా మనకి ఇది కొంచెం మనం కొంచెం పర్ఫ్యూమ్స్ అలాంటివి వాడుతూ ఉంటాం కదా, అలా పర్ఫ్యూమ్స్ కూడా వాడకుండా మనం కొంచెం షర్ట్కి కానీ లేదు అనుకుంటే మన శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ కొంచెం అంటించుకున్నాం అనుకోండి, మనకి మంచి స్మెల్ అనేది వస్తుంది మన బట్టల నుంచి. అదేవిధంగా మనకి ఇది జవాది పౌడర్ అనేది లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ప్రీతికరమైనది కాబట్టి మనకి జవాది పౌడర్ అనేది మనకి ఈ విధంగా ప్రతిరోజు కూడా మన ఇండ్లల్లో ఈ విధంగా జవాది పౌడర్ని కొంచెం స్ప్రే బాటిల్లో వేసుకొని స్ప్రే చేసుకున్నా సరే మన ఇల్లు అనేది మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. అదేవిధంగా మనము ఇల్లు క్లీన్ చేసుకునేటప్పుడైనా సరే జవాది పౌడర్ని అయితే వేసుకోవచ్చు. ఇంకా మనకి రకరకాలుగా జవాది పౌడర్ని అయితే యూజ్ చేసుకోవచ్చు అండి. మనకి ఇది ఎంతో కాస్ట్ ఉండదు, ఒక థర్టీ రూపీస్లో మనకి ఇదైతే అవైలబుల్గా ఉంటుంది. కాబట్టి మనము ఈ తీసుకొని మనం దీంట్లో కుంకుమలో కలుపుకుంటే మనకి పెట్టుకున్న ప్రతిసారి కూడా కుంకుమ అనేది మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇక్కడ చూసారు కదా, ఎండలో ఆరబెట్టిన తర్వాత ఒక వన్ అవర్ తర్వాత చూడండి మనకి కుంకుమ అనేది కొంచెం కలర్ కూడా చేంజ్ అయ్యింది. అదే విధంగా మనకి పొడి పొడిగా కూడా వచ్చింది. చూసారు కదా, ఈ విధంగా మీరు కుంకుమనైతే ఈ విధంగా ఎండలో పెట్టుకోవటం వల్ల మనకి కలర్ అనేది చేంజ్ అవుతుంది. మనం పెట్టుకునేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది. చూసారు కదా, కొంచెం మనము ఈ విధంగా మనమైతే కుంకుమనైతే చాలా తక్కువ టైంలోనే చాలా సింపుల్గా త్రీ ఇంగ్రీడియంట్స్ తోటి మనము ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఎలాంటి కెమికల్స్ లేకుండా మనము చాలా సింపుల్గా మనము కుంకుమనైతే తయారు చేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, మనము ఒక కప్పుతో అయితే ఇక్కడ మనము కుంకుమని తయారు చేసుకున్నాం కాబట్టి నేను ఈ విధంగా కప్పులోకి అయితే వేసి చూపిస్తున్నాను. ఇలా డైరెక్ట్గా మనము కప్పులో కాకుండా మనకి ఎయిర్ కంటైనర్ బాక్స్ ఉంటాయి కదండి, ఆ బాక్స్లోకి గాజులో బా గాజు బాక్స్ కానీ లేదు అనుకుంటే ప్లాస్టిక్ డబ్బాలు ఉంటాయి కదా, ఆ ప్లాస్టిక్ డబ్బాలు అయినా సరే మనము పెట్టేసుకొని మూత పెట్టుకొని మనము కావాల్సినప్పుడు కొద్ది కొద్దిగా తీసుకొని మనము యూజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా మనం బయట పెట్టేసామనుకోండి కలర్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి మీరు మనము ఏదైనా ఎయిర్ కంటైనర్ బాక్స్ ఉంటుంది కదా, ఆ బాక్స్లోకి పెట్టుకున్నట్లయితే మీకు కుంకుమ అనేది ఎక్కువ రోజులు కూడా మనకి నిల్వ ఉంటుంది. అదేవిధంగా మనకి కలర్ కూడా చేంజ్ అవ్వకుండా ఉంటుంది. కాబట్టి మీరు పెట్టేటప్పుడే ఒకసారి మీరు బాక్స్లోకి మూత ఉన్నటువంటి బాక్స్లోకి పెట్టేసుకొని మూత పెట్టుకొని మీరు కావాల్సినప్పుడు మీరు ఈ విధంగా కొద్ది కొద్దిగా తీసేసుకొని కుంకుమ బరిలో కానీ లేదు అనుకుంటే ఏదైనా ఒక బౌల్లో కానీ తీసుకొని మనము ముగ్గులోకి పెట్టుకునేటప్పుడు కానీ గడపలకి పూజిస్తూ ఉంటాం కదా, అప్పుడైనా సరే మీరు తీసుకొని కొంచెం కొంచెం బాక్స్లోకి వేసుకొని మీరు యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా నేనైతే ఈ బాక్స్లోకి మొత్తం కూడా పెట్టుకుందాం అనేసి ఇక్కడ నేను బాక్స్ అయితే ఇక్కడ మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసుకొని తడి లేకుండా తుడిచేసాను. తుడిచేసిన తర్వాత మీరు కుంకుమ అంతా కూడా దీంట్లోకి వేసుకొని మీరు స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఇది దాదాపు ఒక త్రీ మంత్స్ నుంచి సిక్స్ మంత్స్ వరకు కుంకుమ అనేది కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. కాబట్టి మీరైతే ఈసారి ఈ విధంగా కుంకుమను తయారు చేసుకున్నప్పుడు తప్పకుండా ఇలాంటి బాక్సుల్లో అయితే పెట్టేసుకొని మీరు ఇంట్లోనే చాలా తక్కువ టైంలోనే మనం కుంకుమ అయితే తయారు చేసుకోవచ్చు. మనము షాపులో కొన్నవి కెమికల్స్తో కూడినవి కాబట్టి ఇలా కెమికల్స్ ఏమీ లేకుండా చాలా సింపుల్గా మీరు ఇంట్లో అయితే తయారు చేసుకోండి. ఈ విధంగా మనము స్టోర్ చేసుకున్నట్లయితే ఎన్ని రోజులైనా కుంకుమ అయితే మనకి ఫ్రెష్గా ఉంటుంది. అదేవిధంగా మనం పెట్టుకున్న ప్రతిసారి కూడా కుంకుమ అనేది మంచి కలర్గా కనబడుతుంది. అదేవిధంగా మనకి ఎలాంటి ఇచింగ్ ప్రాబ్లమ్స్ కానీ లేకపోతే ఎలర్జీ ప్రాబ్లమ్స్ కానీ అదేవిధంగా మచ్చపడ్డం కానీ అవి ఏమి కూడా లేకుండా ఉంటాయి. కాబట్టి మీరైతే ఈ విధంగా కుంకుమనైతే ఇంట్లోనే తక్కువ టైంలోనే తయారు చేసుకొని మీరైతే మీరు ఇంట్లో ఎక్కువ శాతం మీరు ఇంట్లో తయారు చేసుకోవడానికి అయితే ప్రిఫరెన్స్ అయితే ఇవ్వండి. చూసారు కదా, ఇక్కడ నేను కుంకుమ బర్లో కూడా వేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి కావాల్సినప్పుడు పెట్టుకోవడానికి ప్రతిసారి కూడా మనం బాక్స్ తీసుకుని మూత పెట్టి మూత తీసేసుకొని పెట్టుకోవాలంటే కుదరదు. కాబట్టి ఈ విధంగా మీరు కుంకుమ బర్ని డైరెక్ట్గా వేసుకున్నాం అనుకోని మనకి వీలుగా ఉంటుంది పెట్టుకోవడానికి కూడా. అందుకోసం అనేసి మీరు ఈ విధంగా అయితే పెట్టేసుకోండి. ఇక్కడ చూసారు కదా, నేనైతే నుదుటిని కూడా పెట్టుకొని చూపిస్తాను. కుంకుమ అయితే మనకి ఫేస్ మీద మనకి చాలా రెడ్ కలర్లోకి కనబడుతుంది చూడండి. ఇక్కడ నేను ఫేస్ మీద అదే విధంగా నుదుటిన కూడా మనం పాపిట్లో అయితే పెళ్ళైన వారైతే పాపిట్లో పెట్టుకుంటూ ఉంటాం కదా, అలా కూడా మీరు పెట్టుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా అయితే నేను ఫేస్ మీద అయితే పెట్టుకొని చూపిస్తున్నాను చూడండి. ఎంత రెడ్ కలర్లోకి ఉంటుందో మన ఫేస్ అనేది కుంకుమ పెట్టుకుంటేనే చాలా అందంగా కనబడుతుంది. కాబట్టి మీరు ఈ విధంగా కుంకుమని ఇంట్లోనే తయారు చేసుకొని మీ ఫేస్కి అయితే మీరు పెట్టేసుకొని మనకైనా సరే మన పిల్లలకైనా సరే మన ఇంట్లో వారు ఎవరికైనా సరే మనము ఈ విధంగా కుంకుమ అనేది తయారు చేసుకొని పెట్టుకోవచ్చు.
చూసారు కదా, ఈ విధంగా నుదిటినైనా పెట్టుకోవచ్చు, మన ఫేస్ మీద ఈ విధంగా పెట్టుకోవడం. చూడండి, మన ఫేస్ అనేది ఎంత లుక్ వైజ్ కూడా మనకి చాలా బాగుంటుంది. చాలా తక్కువ టైంలోనే కుంకుమను మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకొని ఏ విధంగా ఉందనేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా కానీ కామెంట్లో తెలియజేయండి, నా వీడియోస్ అయితే చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.